మమ్మీ, నేను ఇంకెప్పుడు డాడీతో బయటకు వెళ్ళను.
ఏ ఎందుకని?
నిన్న నేను డాడీ నా బర్త్డేకి బట్టలు కొనడానికి సిఎంఆర్కి వెళ్ళామా, అక్కడ సేల్స్ గర్ల్ మీ అన్నయ్య సెలక్షన్ సూపర్ అని చెప్పింది.
హలో సంతూర్ డాడీ, కాస్త ఊహల్లో నుంచి వాస్తవంలోకి రండి.
చూడు లక్ష్మి, మనిషికి జాగ్రత్త లేకపోయినా పర్లేదు, జలస మాత్రం అస్సలు ఉండకూడదు.
అబ్బో
మీరు మారు. చల్ చల్ చల్.
మమ్మీ ఫాస్ట్గా పేరెంట్స్ మీటింగ్కి టైం అవుతుంది.
5 minutes నానిగా.
నేను రెడీ.
మమ్మీ, నేను డాడీతో స్కూల్కి వెళ్ళను.
ఏరా ఎందుకెళ్ళవు?
పేరెంట్స్ మీటింగ్కి పేరెంట్స్లా రావాలి, డాడీ స్టూడెంట్లా వస్తాడు.
హలో సంతూర్ డాడీ, ఆకాశంలో విహరించింది చాలు, కాస్త నేల మీద కూడా నడవండి.
చూడు లక్ష్మి, కళ్ళకి కళ్ళ జోడున్నా పర్లేదు, కుళ్ళు జోడు మాత్రం అస్సలు ఉండకూడదు.
అబ్బో డాడీ, నేను చిన్నప్పుడు అందరూ గుడ్ బాయ్ అనేవాళ్ళ?
అబ్బో
చిన్నప్పుడు ఏంట్రా, ఇప్పుడు కూడా అందరు నన్ను గుడ్ బాయ్ అని అంటారు.
ఏం చేసేవాడివో?
రోజుకు డజన్ గుడ్లు తినేవాడిని.
గుడ్డులు తింటే గుడ్ బాయ్ అవుతారా?
గుడ్లు తింటే గుడ్ బాయ్ అవుతారు, సంతూరు పడితే సంతూరు డాడీ అవుతారు.
నీలాగా?
రాయ్.
Sorry daddy. Mummy, డాడీని హెయిర్ కట్ చేయించమను మమ్మీ, లేకపోతే స్కూల్లో టీచర్ పిలకేస్తానన్నారు.
ఎవర్రా టీచరు? పద మాట్లాడదాం.
ఏం మాట్లాడతావు?
పిల్లకేస్తానన్నారంట.
పిల్లకేస్తానంది పిల్లోడికి, నీకు కాదు.
నేను పిల్లలాగే ఉన్నాను కదా.
హలో సంతూర్ డాడీ, నువ్వు వాడి సొంత డాడీవి, పిల్లాడివి కాదు.
చూడు లక్ష్మి, మనిషికి అందం లేకపోయినా పర్లేదు, అసూయ మాత్రం అస్సలు ఉండకూడదు.
అబ్బో
అబ్బో
మీరు మారు. చల్ చల్.
డాడీ, వైట్ హెయిర్ వస్తుంది డాడీ.
బాల మిరపై ఉంటుందిలేరా.
నీది బాలు మెరుపు అయితే నాదే మెరుపు డాడీ.
పాల మిరపై ఉంటుంది.
అమ్మ మీద పంచలేసినట్టు నా మీద కూడా పంచలేస్తాడు డాడీ.
రాయ్, నాకు వైట్ హెయిర్ రాగలేదు, నీకు వైట్ హెయిర్ రావటంలో ఆశ్చర్యం ఏముందిరా?
ఆ ముక్క నేను చెప్పాలి.
అయిందా? బాగైందా?
చిచ్చి, ఏంటో నా కర్మ.
ఏమైంది లక్ష్మి?
మహేష్ని ట్యూషన్ నుంచి తీసుకుని రావడానికి వెళ్ళానా, అక్కడ వాళ్ళ టీచరు మీ ఆయనకు పెళ్ళయిందా అని అడిగింది.
అప్పుడు నువ్వేం చెప్పావు మమ్మీ?
నువ్వు ఊరుకోరా, నువ్వు మురిసిపోబాకు నాయనా, నాకు మండిపోతుంది ఇక్కడ.
సరే.
ఏ ముహూర్తం నా సంతూర్ డాడీ వీడియో స్టార్ట్ చేశాము, వీడియో వైరల్ అవుతుంది, వింత వింత క్వశ్చన్లు వస్తున్నాయి. ఎవరైనా మీ అన్నకు పెళ్ళైందా, మీ తమ్ముడుకు పెళ్ళైందా, పోనీ మీ కొడుకు పెళ్ళైందా అని అడుగుతారు, మీ ఆయనకు పెళ్ళైందా అని అడుగుతారు ఎవరన్నా? నా కర్మ కాకపోతే. నువ్వు నవ్వకో.
Okay okay okay.
బాబు కొడుకులు ఇద్దరు ఎక్కడికో రెడీ అయినట్టున్నారు.
పిల్లాన్ని ట్యూషన్కి తీసుకెళ్తున్నా లక్ష్మి.
ఎప్పుడూ లేని ఏంటి కొత్త కొత్త మార్పులు? అక్కడ వాళ్ళ టీచరు మీ ఆయనకు పెళ్ళయిందా అని అడిగింది.
మార్పులు కాదు లక్ష్మి, మార్కులు. పిల్లాడికి ఏ సబ్జెక్టులో ఎన్ని మార్కులు వస్తున్నాయో చూసి ప్రోగ్రెస్ కార్డ్ మీద సైన్ చేసొద్దామని.
ప్రోగ్రెస్ కార్డు స్కూల్లో ఇస్తారు సింగరకొండ, ట్యూషన్లో కాదు.
అవునా?
నువ్వు రారా.
అనిపిస్తుందిరా నేచురల్, కానీ ఎవరి వల్ల?
బావా, అందరు నేను సంతూర్ డాడీ సంతూర్ డాడీ అంటే తెగ మురిసిపోతున్నావు కదా, అసలు నువ్వు సంతూర్ సోపు వాడావా అని నేను అనట్లేదు, జనాలు అనుకుంటున్నారు.
హలో. ఏ
చిన్నప్పుడు ఏం సబ్బు వాడేవా నాకు?
సంతూర్ సబ్బు.
కొత్త సంతూర్.
సరే సర్లే.
డాడీ, నీ మీద నువ్వే జోకులు వేసుకొని అందరినీ నవ్విస్తావు కదా, మరి మనకేం వస్తుంది?
ఎనర్జీ వస్తుంది.
ఎలా?
నీకు న్యూటన్స్ థర్డ్ లా తెలుసా?
తెలుసు.
చెప్పు.
Every action there is an equal and opposite reaction
కదా. అలాగే మన వీడియోస్ చూసి హ్యాపీగా నవ్వుకున్న వాళ్ళు హార్ట్ఫుల్గా విష్ చేస్తారు, హార్ట్ఫుల్గా బ్లెస్ చేస్తారు.
మరి నన్ను?
ఆల్రెడీ నిన్ను చాలామంది విష్ చేశారు, బ్లెస్ చేశారు. ముందు వాళ్ళకి thanks చెప్పు.
Thank you so much.
చిరంజీవిగా బ్రతకాలి.
డాడీ నేను రెడీ. డాడీ నేను రెడీ.
డాడీ నేను రెడీ.
బావా నేను రెడీ.